ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అంటువ్యాధులు ప్రబలుతున్నాయి. ఉట్నూరు ఏజెన్సీ ప్రాంతంలోని పలు గిరిజన గ్రామాలతో పాటు మైదాన ప్రాంతాల్లోని పలు గ్రామాల్లో సీజనల్ వ్యాధులతో రోగుల సంఖ్య పెరుగుతోంది. రోగాల తగ్గుదల కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటామంటున్న ఆదిలాబాద్ రిమ్స్ డైరెక్టర్ జైసింగ్ రాథోడ్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా జ్వరాల సంఖ్య, జ్వర పీడితుల సంఖ్య పెరుగుతూ ఉంది. అంటు వ్యాధులు కూడా ప్రబలుతున్నాయని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే కొన్ని ప్రాంతాల్లో జ్వరాల సంఖ్య, బాధితుల సంఖ్య పెరుగుతున్నప్పటికీ మరికొన్ని ప్రాంతాల్లో మైదాన ప్రాంతాల్లో మాత్రం ఫీవర్స్ అన్ని కూడా అదుపులో ఉన్నాయని చెప్తా ఉన్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ఆదిలాబాద్ జిల్లాలో కురిసిన భారీ వర్షాల కారణంగా అంటువ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో ప్రికాషన్స్ తీసుకుంటేనే ఖచ్చితంగా మంచి ఎలాంటి వ్యాధులు సోకకుండా ఉండవచ్చని పేర్కొన్న పరిస్థితి. ఈ కారణంగా కొన్ని ప్రాంతాల్లో సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నట్టు తెలుస్తూ ఉంది. మనతో మాట్లాడేందుకు రిమ్స్ డైరెక్టర్ రాథోడ్ గారు ఉన్నారు. రాథోడ్ గారు చెప్పండి, ఫీవర్స్ వర్షాల వల్ల ఏమన్నా అంటువ్యాధులు సోకుతున్నాయా? జనాలు వస్తూ ఉన్నారా? అంటే రోగులు వస్తూ ఉన్నారా? ఎట్లా ట్రీట్మెంట్ ఉంటుంది?
సో ప్రజెంట్ అయితే compare to May June month compare చేస్తే జూలై ఆగస్ట్ సెప్టెంబర్లో కొంత ఫీవర్ ఇన్సిడెంట్ పెరిగిందండి. ఒకప్పుడు మాకు పన్నెండు నుంచి పద్నాలుగు వందలు ఓపీ వచ్చేది, ఇప్పుడు రెండు వేల దాకా వచ్చింది. ఈ కంపేర్ టు త్రీ ఫోర్ డేస్లో కొద్దిగా ఫీవర్ ఇన్సిడెంట్ తగ్గినట్టు నిన్న O P eight hundred two thousand మధ్యలో వచ్చింది. మెయిన్ ఏంటంటే ఇప్పుడు వర్షాలు సీజనల్ డిసీజ్ కనుక public June July August September October చాలా జాగ్రత్త పడాలి. సపోజ్ వాళ్ళు చేనులకు వెళ్ళిపోయిన వర్షాకాలం తడవకుండా గొడుగు గొడుగు వేసుకొని పోవాలి, వాళ్ళ యొక్క శరీరం తడవకుండా చూసుకోవాలి. ప్లస్ ఈ మధ్యలో మనం పేపర్లో ఆర్టికల్ చదువుతున్న పిడుగుపడి చెట్టుకొని నిలబడకూడదు. సో మన ఇంటి పరిసర పరిశుభ్రత పాటించాలి, మన పర్సనల్ హైజీన్స్ సరౌండింగ్ హైజీన్ కూడా పాటించాలి. ఇటువంటి పాటిస్తే కొంతవరకు మనం జ్వరాలను తగ్గించుకోవచ్చు.
రిమ్స్లో ఎన్ని బెడ్స్ ఉంటాయి అసలు? ఫీవర్స్కి సంబంధించిన వార్డులో ఎంతమంది ఉంటున్నారు? అంటే రోగుల సంఖ్య అట్లాగే ఉందా, పెరిగిందా ఏమన్నా?
లాస్ట్ లాస్ట్ మంత్ రోగుల సంఖ్య పెరిగి ఓపీ పెరిగింది, ఐపీ పెరిగింది. దాని తగ్గట్టుగా మేము మూడు షిఫ్ట్ల doctor wise professor, associate professor, assistant professor, tutors, మా పారామెడికల్ స్టాఫ్, మా హెడ్ నర్స్, స్టాఫ్ నర్స్ అందరికీ ఒక టీం ఏర్పడి మూడు మూడు షిఫ్ట్లో మేము ఓపీ ఐపీ నడిపిస్తున్నాం. ఎంతమంది వచ్చినా అకామిడేట్ చేసేటప్పుడు మేము బెడ్ సంఖ్య పెంచినాం. Especially paediatric ward, general medicine ward హెచ్ఓతో discuss చేసి ఆ హెచ్ఓడి, నర్సింగ్ సూపరింటెండెంట్ అందరూ కూర్చొని ఎంతమంది వచ్చినా అకామిడేట్ చేయడానికి బెడ్స్ సఫిషియెంట్ ఉన్నాయి. యాక్చువల్ అయితే మనం రిమ్స్ యాజ్ పర్ రూల్ ప్రకారం ఫైవ్ హండ్రెడ్ బెడ్స్, బట్ ఈరోజు ఎయిట్ హండ్రెడ్ వరకు అయిపోయింది. సో ఎంతమంది వచ్చినా అకామిడేట్ చేయడానికి రెడీ ఉన్నాం. ఇక్కడ ఒకవేళ బెడ్స్ సఫిషియెంట్ ఫుల్ అయినా కూడా సూపర్ స్పెషాలిటీ కూడా రెడీ పెట్టినాం. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు జ్వరం అదుపులో ఉంది, మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు.
లాస్ట్ వీక్ ఈ వీక్ డెంగ్యూకి సంబంధించిన డాటా ఎట్లా ఉంది sir?
Last week dengue last time more than sixty వరకు రిపోర్ట్ అయింది. ఇప్పుడు ఈ వీక్లో కొంచెం తగ్గింది. ఈరోజు కూడా కొంత ఓపీ తగ్గింది. సో ఈ వారం కొద్ది ఓపీ కంట్రోల్, ఫీవర్ కంట్రోల్ ఉంటే తెలుస్తుంది.
అంటే ప్రస్తుతం అయితే వ్యాధులు అదుపులో ఉన్నాయని అనుకోవచ్చా?
ఎస్, వ్యా వ్యాధి అదుపులో ఉంది. మేము కూడా అన్ని ప్రికాషన్ తీసుకుంటాం. ఆదిలాబాద్ జిల్లా ప్రజలు కోరుకుందంటే మీ యొక్క మీ పరిశుభ్రత, పరిసర పరిశుభ్రత, ప్లస్ మీరు చేనులకు ఇచ్చిన కాచి చల్లాల్సిన నీడ తాగాలి, చెలిమిలు తాగకూడదు. కొన్ని ప్రికాషన్ మనం తీసుకుంటే ఇటువంటి విషజ్వరం కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, ఇవి తగ్గిముఖ పట్టే అవకాశం ఉంది.
ప్రస్తుతం రిమ్స్కి వస్తున్న ఓపీ కానీ లేకపోతే అడ్మిట్ అడ్మిట్ జరుగుతున్న పేషెంట్స్ కానీ వీళ్ళంతా కూడా ఏ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు? అంటే ఏజెన్సీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఉన్నారా, గ్రామీణ ప్రాంతాల, టౌన్ అని?
యూజువల్గా ఆదిలాబాద్ సరౌండింగ్ మొత్తం అంటే ఆదిలాబాద్, కడం, ఖానాపూర్, గాదిగూడ, జరి ప్లస్ కొంతవరకు అదిలా లోకల్ కొందరు వస్తూ ఉంటారు. అంటే యూజువల్గా అన్ని అన్ని ఏరియా నుంచి కవర్ అవుతుంది, ప్రతి ఏరియా నుంచి వస్తున్నారు. సో మేము ఏరియా వైజ్ చూడకుండా వచ్చిన ఏ పేషెంట్ వచ్చినా కూడా ఖచ్చితంగా మేము అవసరం ఉంటే ఓపీ, లేకుంటే అవసరం ఉంటే ఐపీ ఉంటే ఐపీ అడ్మిట్ చేసి వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ తీసుకొని, సపోజ్ ఎవరికైనా డెంగ్యూ జ్వరం పాజిటివ్ ఉందనుకో, ప్లేట్లెట్ ఏమైనా పడిపోతే కూడా ప్లేట్లు ఎక్కిస్తున్నాం. మన బ్లడ్ బ్యాంక్ ఉంది. మొన్ననే మనకు S D P single donor plate machine కూడా ప్రారంభించినాం. సో ఈ సదుపాయాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
మొత్తంగా ప్రస్తుతం అయితే ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల కొన్ని ప్రాంతాల్లో మాత్రం జ్వరాల తీవ్రత ఎక్కువ ఉన్నప్పటికీ మొత్తంగా చూసుకుంటే మాత్రం ప్రస్తుతం అయితే గత సీజన్తో పోల్చుకుంటే ఈ సీజన్లో సెప్టెంబర్ మొదటి వారంలో జ్వరాలు, అంటువ్యాధులు అన్నీ కూడా అదుపులో ఉన్నాయని చెప్పి రిమ్స్ డైరెక్టర్ జయసింగ్ గారు పేర్కొన్న పరిస్థితి. Camera Srinivasarao, Srinivas, hmtv, Adilabad.